హాయ్ అండి, ఎవ్రీడే కుకింగ్ ఛానల్ అందరికీ నమస్తే. మనం అయితే ఈరోజు బొబ్బరు పప్పుచారు అండి. అసలు ఈ బొబ్బరు పప్పుచారు అనగానే అసలు ఎవరు సాధారణంగా పెట్టుకోరు. ఈ బొబ్బరులతో కూడా పప్పుచారు చెయ్యొచ్చు అనేసి కూడా కొంతమందికి అయితే తెలియదండి. కానీ ఒక్కసారి మాత్రం చేసుకొని తిన్నారంటే, ఎందుకంటే ఎప్పుడో మా అమ్మ చేసిందనమాట, అప్పుడు గుర్తుకొచ్చి నేను ఈరోజు అయితే మీకు చేసి చూపించండి. ఈ బొబ్బరు పప్పుచారు కానీ మీరు కానీ టేస్ట్ కానీ చేస్తే అబ్బా ఇంకా అద్భుతం అనమాట, అంత బాగుంటుందండి ఈ బొబ్బరు పప్పుచారు అనేది.
కానీ ఈ బొబ్బరి పప్పుచారు మాత్రం ఆరోగ్యానికి మాత్రం ఎన్నో రకాలుగా మంచిదంటండి. ఎందుకంటే మా అమ్మాలు కూడా చెప్పారన్నమాట, అసలు ఒక్కటి కాదు రెండు కాదు ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు అండి. ఒక్కసారి మీరు గూగుల్లో సెర్చ్ చేసి చూడండి, దీనివల్ల ఎన్ని ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయో కూడా మీకే తెలుస్తుంది.
అలాగే ఈ బొబ్బరి పప్పుచారు అనేది ఫుల్ మెథడ్లోనే కరెక్ట్గా ఎలా చేయాలి ఏంటి అనేది కూడా నేనైతే ఈ వీడియోలో మీకు చెప్పండి. ఇంకెందుకని మనం లేట్ చేయకుండా ఈ బొబ్బరి పప్పుచారు ఎలా చేయాలి అంటే కూడా తెలుసుకుందామా? Let's start.
ముందుగా అయితే మనం కొన్ని వెజిటబుల్స్ అనేది కటింగ్ చేసుకోండి. దానికోసం నేను ఒక 5 నుంచి 6 బెండకాయలు, కొంచెం పచ్చిమిరపకాయ చీలికలు, అదేవిధంగా వంకాయ అండి. ఇది తెల్ల వంకాయ అనమాట. దీనికి తోడు కొంచెం మునగాకు అనేది తీసుకున్నాండి. మునగాకు వేస్తే అసలు దాని టేస్ట్ ఇంకా వేరే లెవెల్ అన్నమాట. అందుకని ఉంది కనుక నేనైతే తీసుకున్నాను. అదేవిధంగా ఒక 4 టమాటాలను కటింగ్ చేసుకున్నాను, ఒక 3 మునక్కాయలు, మళ్ళీ కొంచెం ఉల్లిపాయలని కొద్దిగా పెద్ద పెద్ద పీసుల కింద అయితే కటింగ్ చేసుకొని ఈ టైప్లో కట్ చేసుకొని పెట్టుకున్నాండి. ఇంకోటి ఏంటంటే ఇందులో మీరు సొరకాయ వేసుకోవచ్చు, దోసకాయ వేసుకోవచ్చు, ఇలా రకరకాల వెజిటబుల్స్ అయితే వేసుకోవచ్చు అనమాట. కానీ నా దగ్గర ఉన్న వరకు అయితే వేసుకున్నాను. అదేవిధంగా అర కేజీ బొబ్బరి పప్పు బద్ద అనమాట. ఇది మామూలు ఫుల్ పప్పు కూడా తీసుకోవచ్చు, నేనైతే బద్ద లాంటిది అయితే తీసుకున్నాండి. దాన్ని మేము ఏం చేయాలంటే ఈ హాఫ్ కేజీ పప్పుని ముందుగా మనం ఏదైనా సరే ఒక కడాయి లాంటిది పెట్టుకొని దాంట్లోని హాఫ్ కేజీ పప్పుని కూడా మనం బాగా ఫ్రై చేయవలసి ఉంటుందండి. ఎంత బాగా ఫ్రై చేయాలంటే ఎర్రగా వేగాలి. ఆ వేగేటప్పుడు ఆ బొబ్బరి పప్పు ఫ్లేవర్ వస్తుందండి మనకి ముక్కుకి, అబ్బా అక్కడే నోరు ఊరిపోతూ ఉంటుంది అన్నమాట. అప్పుడు కూడా బాగా వేగిన తర్వాత దీన్ని బాగా కడిగేసుకోవాలి 3-4 సార్లు. అంటే వేగిన తర్వాత కడిగి కుక్కర్లో వేసుకొని దాంట్లోనే కొంచెం మాత్రం పసుపు వేసి కరెక్ట్గా హాఫ్ కేజీకి గాను లీటర్న్నర నీళ్ళు అనేది పోసుకోవాలండి. లీటర్న్నర నీళ్ళు పోసుకొని ఇంకా మూత పెట్టుకొని దీన్ని 3 లేదా 4 విజిల్ వరకు అయితే బాగా ఉడికించేసుకోవాల్సి ఉంటుంది. దీని తర్వాత మనం ఏ గిన్నెలో అయితే సాంబారు వెయ్యాలి అనేసి అనుకున్నామో ఆ గిన్నెలోని ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ అనేది వేసి 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, దీనికి తోడు కొంచెం ఎల్జీ ఇంగో ఏదైతే ఉందో ఇంగో అనేది ఆయిల్లో వేసుకొని కొంచెం ఫ్రై అయితే చెయ్యాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎప్పుడైతే మనకి కొంచెం ఏగింది అని అనిపించిందో మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న వెజిటేబుల్స్ అండి. ఇందులో ఎన్ని రకాల వెజిటేబుల్స్ అయినా సరే వేసుకోవచ్చుము. నేనైతే బెండకాయ, తర్వాత వంకాయ, మునక్కాయ, తర్వాత ఏమో టమాటా, కొద్దిగా ఆనియన్స్ ఈ టైప్లో అయితే వేసుకున్నాను. మీకు నచ్చిన వెజిటేబుల్స్ అయితే మీరు వేసుకోవచ్చుము. ఇవే వెయ్యాలి అవే వెయ్యాలి అనుకుంటూ కూడా ఏమీ లేదండి. అది కూడా కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒక పావు టేబుల్ స్పూన్ పసుపు, 1 టేబుల్ స్పూన్ వరకు కారము, తర్వాత ఉప్పు అనేది వేసుకోవాలి. ఉప్పు అనేది ముక్కలకు సరిపడగా మాత్రమే వేసుకోండి. ఒకవేళ స్టార్టింగే మీరు ఎక్కువ వేస్తారనుకోండి ముక్కలన్నీ కూడా లాస్ట్కి ఉప్పు ఉప్పుగా ఉంటాయన్నమాట. అలా ఉండకుండా ఉండాలంటే కొంచెం మాత్రం ఉప్పు వేసుకోవాలి. అవి కూడా కొంచెం వేగిన తర్వాత దీంట్లో మనం నీళ్ళు అనేది పోసుకోవాలి. ముక్కలు ములిగేంత వరకు నీళ్ళు పోసి దీన్ని కనీసం ఒక 5 నిమిషాల సేపు అయినా సరే, అంటే హాఫ్ బాయిల్ వరకు మాత్రం ఉడబెట్టుకోవాలండి వీటిని. ఈ విధంగా సాంబార్ ముక్కలు మనకు కొద్దిగా ఉడుకుతున్నప్పుడే మనం ముందుగా ఉడకబెట్టాం కదండి పప్పు, ఆ పప్పుని పప్పు గుత్తుతోని మెత్తగా చేసేసుకోవాలన్నమాట. ఎందుకంటే బద్ద బద్దగా ఉంటుంది కదా, కాబట్టి మనకి సాంబార్లో అదేనండి పప్పుచారులో ఆ విధంగా ఉంటే బాగోదు అనమాట. అందువల్ల మెత్తగా చేసుకొని ఇది మునగాకు అంటే ఈ స్టేజ్లో వేసుకోవాలండి. అప్పుడే అది కూడా మనకి దాని ఫ్లేవర్ కూడా బయటకైతే వస్తుంది. ఆ స్టేజ్లో వేసి కొద్దిసేపు మనం కొంచెం ఉడకనివ్వాలన్నమాట. దీని తర్వాత చింతపండు పులుపు అనేది వేసుకోవాలి. మరి చింతపండు పులుపు ఎంత వేసుకోవాలండి అంటే మాత్రం దీని దగ్గర నాకు సమాధానం లేదండి. ఎందుకంటే ఒక్కొక్క చింతపండు స్వీట్ ఉంటుంది, ఒక్కొక్క చింతపండు బాగా పులుపు ఉంటుంది, ఒక్కొక్క చింతపండు కొంచెం తక్కువ ఉంటుంది అన్నమాట పులుపు అనేది. కాబట్టి మీ ఏరియాలో మీరు ఎటువంటి చింతపండు కొనుక్కున్నారు అనే దాని మీద ఆధారపడి ఉంటుందండి. అందువల్ల పులుపు అనేది మీరు అడ్జస్ట్మెంట్ చేసుకోవాలి వీడియోలో చూస్తున్న విధంగా. దాని తర్వాత మనం ముందుగా రుబ్బుకొని పెట్టుకున్న పప్పు ఏదైతే ఉందో ఆ పప్పుని కూడా ఇందులో వేసుకొని కొద్దిసేపు మనం మరగనిచ్చిన తర్వాత దీంట్లో కరెక్ట్గా 1 టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి మాత్రం వేసి దీనిపైన మూత పెట్టి దీన్ని కనీసం ఒక 5 నిమిషాల సేపు అయినా సరే పైకి బాగా నురగొచ్చేంత వరకు ఈ విధంగా ఉడికించుకోవాల్సి ఉంటుందండి. నేనైతే మంచిగా ఉడికించుకున్నమాట. కానీ ఉడికిన తర్వాత నాకు ఇంకో కొద్ది చిక్కదనం ఎక్కువ అయ్యింది అనేసి అనిపించింది అనమాట. అందువల్ల నేను నీళ్ళైతే పోసుకున్నాను. ఇక్కడ మీరేం చేస్తారంటే మీ చిక్కదనాన్ని పెట్టి, అంటే మీరు కొంతమంది బాగా చిక్క తింటారు, కొంతమంది పలచుకుంటూనే తింటారు, అలా కదా. దాన్ని బట్టి మీ చిక్కదనాన్ని బట్టి మీరు అడ్జస్ట్మెంట్ అనేది చేసుకోండి. తర్వాత సాల్ట్ అనేది చెక్ చేసుకోండి. ఈ స్టేజ్లోనే కరెక్ట్గా సాల్ట్ అనేది సరిపోయిందా లేదా, సాలకపోతే ఇంకో కొద్దిగా వేసేసుకోండి, ఎక్కువైతే మాత్రం కొద్ది నీళ్ళు పోసుకొని కొద్దిగా పులుపు వేసుకోండి. తర్వాత మూత పెట్టి మళ్ళీ దీన్ని ఇంకొక 5 నుంచి ఒక 6 నిమిషాల వరకు కొద్దిసేపు ఉడకనిస్తే ఇదిగోండి పైకి ఇలా తేలుతుంది అన్నమాట. అప్పుడు కొంచెం మాత్రమే బెల్లం వేసుకోవాలి. సాంబార్లో వేసినట్టుగా ఎక్కువ వేయకూడదండి, కొంచెం మాత్రం వేసుకొని ఇంకా సాంబార్ స్టవ్ అనేది బంద్ చేసి దీన్ని అయితే మనం తీసి పక్కన పడేసుకోవాల్సి ఉంటుంది. దీని తర్వాత మనకి తాలింపు రోస్ట్ అండి. అన్ని వేరు, ఈ తాలింపు వేరు అనమాట. ఎందుకంటే మెయిన్ టేస్ట్ తీసుకొచ్చి ఇది అనమాట. స్టార్టింగ్లో వేసే దానికంటే కూడా లాస్ట్లో వేసుకుంటే దాని ఫ్లేవర్ భలే ఉంటుందండి. నేనైతే ఒక ఫ్రై పాన్ లాంటిది అయితే పెట్టుకొని దాంట్లోనే ఒక 4 టేబుల్ స్పూన్ల ఆయిల్, ఒక సర్వింగ్ స్పూన్ వరకు నెయ్యి అనేది వేశాను. నెయ్యి అనేది పూర్తిగా ఆప్షన్ అండి, మీకు ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేదంటే లేదు. దీంట్లోనే నేను కరెక్ట్గా ఒక సర్వింగ్ స్పూన్ మాదిరి మినపప్పు, ఒక సర్వింగ్ స్పూన్ ఏమో శనగపప్పు, కొంచెం ఆవాలు, కొంచెం జీలకర్ర, అవి కూడా ఒక్కొక్క టేబుల్ స్పూన్ అనుకోండి. ఆ విధంగా వేసి దీన్ని కొంచెం సేపు మనం ఫ్రై అయితే బాగా అవనివ్వాలన్నమాట. ఎంత బాగా అంటే శనగపప్పు కానీ మినపప్పు కానీ కొద్ది ఫ్లేవర్ మన ముక్కుకి తెలిసిపోతుందండి అప్పటి వరకు కూడా. దాని తర్వాత వెల్లుల్లిపాయలు అండి, ఇవి కొద్దిగా డీ ఫ్రిడ్జ్లో పడేసారన్నమాట మా వాళ్ళకి తెలియక. ఆ డీ ఫ్రిడ్జ్లోంచి తీసిన వెల్లుల్లిపాయలు అన్నమాట, అంటే పొట్టు తీసిన నా దగ్గర రెడీగా ఉంటాయండి. ఆ పొట్టు తీసిన వెల్లుల్లిపాయలు కొంచెం నేను కచ్చబిచ్చగా దంచుకున్నాను అన్నమాట. దంచుకొని ఆ వెల్లుల్లిపాయలను కూడా వేసి అది కూడా కొంచెం వేగిన తర్వాత నెక్స్ట్ ఎండుమిరపకాయలు, ఇవి మినిమం ఒక 10 ఎండుమిరపకాయలు ఉంటాయన్నమాట. ఒకదాన్ని 2 ముక్కల కింద చేసి దీన్ని కూడా మనం కొంచెం అయితే కలిపేసుకోవాల్సి ఉంటుందండి. కానీ ఇది కలపడంలోనూ కూడా చిన్న టెక్నిక్ అనేది ఉంటుందన్నమాట. లాస్ట్లో మనం కరివేపాకు అనేది వేసుకొని ఇంకా దీన్ని కూడా మనం చటపటమని పేలుతూ ఉంటే ఆ సౌండ్ కూడా సూపర్గా ఉంటుంది. ఇంకా దీన్ని కూడా బాగా కలిపేసుకోవాలండి. ఇలా కలుపుకునేటప్పుడు తాలింపు ఎప్పుడైనా సరే మీకు మనం ముందుగా వేసిన శనగపప్పు మినపప్పు ఎర్రగా రావాలి, అంటే గోల్డెన్ కలర్ లెక్క రావాలి. వెల్లుల్లిపాయ కూడా లైట్ గోల్డెన్ కలర్ లెక్క రావాలి. ఎండుమిరపకాయలు ఏవైతే ఉన్నాయో అవి ముందు ఎర్రగా ఉంటాయి, బాగా మాడిపోతేనేమో నల్లగా అయిపోతాయి. అలా కాకుండా రెండింటికి మధ్యలో ఉండేటట్టు ఎండుమిరపకాయలు అనేది వేగాలి. కరివేపాకు కూడా అక్కడక్కడక్కడ నల్లగా అయిపోయినట్టు కనిపించాలన్నమాట. అప్పుడు వేగింది అని చెప్పి అర్థం. దీంట్లోనే ఒక టేబుల్ స్పూన్ వరకు మిర్చి పౌడర్ అనేది కూడా వేసుకున్నాను. దాన్ని కూడా కొంచెం సేపు మనం కలిపిన తర్వాత మనం ముందుగా ఉంచుకున్న సాంబార్ ఏదైతే ఉందో ఆ సాంబార్లోని ఈ తాలింపుని వెయ్యాలండి. ఇక్కడ ఉంటుందన్నమాట. ఎలాగ మనం తాలింపు వేయగల కనీసం చుట్టుపక్కల ఉండే ఒక 10 ఇల్లులండి, 10 ఇల్లుల వరకు మాత్రం అబ్బా ఏం చేశారమ్మా, ఏం చేశారు, ఏ భలే వాసన వస్తుంది అనేసి అంటారన్నమాట. ఎందుకంటే ఆ బొబ్బరి పప్పుకి తాలింపు పడేసరికి దాని ఫ్లేవరు ఎక్కడికో వెళ్ళిపోతుంది అనమాట. నెక్స్ట్ వచ్చేసరికి మనం కొంచెం కొత్తిమీర అనేది వేసుకోవాలి. ఇప్పుడు లాస్ట్ స్టేజ్లోని మనం ఇంకొక 2 నిమిషాలు దించేస్తున్నాం అనగా కొత్తిమీర అనేది వేసుకొని దానిపైన మూత పెట్టి దీన్ని కనీసం లాస్ట్ స్టేజ్లో ఒక 2 నిమిషాల సేపు అయినా సరే ఉడకనివ్వాలండి. అప్పుడు మనకి ఆ మిరపకాయల్లో ఉండే కారం మొత్తం కూడా మనకి ఈ పప్పుచారులోకి దిగిపోతుంది అనమాట. ఈ విధంగా దిగిన తర్వాత ఇంక ఒక్కసారి కలిపేసుకుంటే ఇంకా ఫైనల్గా మనకి పప్పుచారు అనేది అయితే మాత్రం రెడీ అయిందండి. కానీ దీన్ని మాత్రం అసలు వేడివేడి అన్నంలో కానీ వేసుకొని కానీ తింటే ఇంకా మీరు ఎట్టి పరిస్థితుల్లో వదిలిపెట్టరన్నమాట. అంత బాగుంటుందండి పప్పుచారు అనేది.
ఫైనల్గా అయితే మాత్రం మనకి ఈ బొబ్బరి పప్పుచారు అనేది అయితే మాత్రం ఇదిగోండి ఈ విధంగా రెడీ అయిందనమాట. ఈ బొబ్బరి పప్పుచారు వీడియో అయితే మీకైతే పూర్తిగా నచ్చిందనేసి అనుకుంటున్నాను. దయచేసి నచ్చితేటైతే మాత్రం ఒక లైక్ చేయండి, అలాగే షేర్ చేసి సబ్స్క్రైబ్ కూడా చేయండి. ఇటువంటి మరిన్ని వీడియోస్ కలుస్తాను. అంతవరకు బాయ్.